ఈ రోజున చాలామంది ప్రజలు కృంగిపోతున్నారు, బాధపడుతున్నారు. కానీ సహాయం ఎక్కడి నుంచి వస్తుందో అక్కడికి వెళ్ళి ఆ సహాయం పొందుకోవట్లేదు. బైబిల్లో రాయబడిన మాటలను చూస్తే అడుగుడి మీకు ఇవ్వబడును అని రాయబడింది. యేసు ప్రభు చెప్తున్న మాట, ఇదిగో నేను తలుపు వద్ద ఉండి తట్టుతున్నా, ఆ తలుపు ఎవరైనా తీస్తే నేను వస్తా. ఇలాంటి మంచి మాట బైబిల్లో చెప్పబడింది. నువ్వు రెడీ ఉన్నావా తలుపు తీయటానికి? నువ్వు రెడీగా ఉన్నావా దేవుని అడగడానికి? ఈ రోజున చాలామంది దేవుని దగ్గర అడిగి పొందుకునేది తక్కువ. అది ఎప్పుడు వస్తుందో ఎలా వస్తుందో అని అపనమ్మకం ఎక్కువ. నా ప్రియ సహోదరులారా, మనిషి ప్రార్థన చేస్తున్నాడు, అది సరిగ్గా చేయట్లేదు. సరైన ప్రార్థన చేస్తే తప్పకుండా గొప్ప కార్యం జరుగుతుంది. ఏదైనా కావాలంటే ప్రార్థన చెయ్యి అన్నామనుకో, వెంటనే క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. ఎంతసేపు అయితే మనిషి క్వశ్చన్లు అడగడం మొదలు పెడతాడో ఆ జీవితంలో ఏం జరగదు. ప్రార్థన చెయ్యి అనగానే వెళ్ళి ప్రార్థన చేస్తే దీన్ని విధేయత అంటారు. అలాంటి వారు ఏదైనా సాధించగలరు.